నంద్యాల షాదిక్ నగర్ లో ప్రమాదకర స్థితిలో నీటి ట్యాంక్. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగంలో దెబ్బతిన్న ట్యాంక్. ఎప్పుడైనా కూలే ప్రమాదం ఉందని స్థానికుల ఆందోళన. ట్యాంక్ పక్కనే నివాస గృహాలు, ప్రాణహాని ముప్పు. చిన్నారులు, వృద్ధులు ఉన్న కుటుంబాలు భయాందోళన. అధికారులు తక్షణం పరిశీలన చేపట్టాలని డిమాండ్. ప్రమాదం జరిగేలోపు ట్యాంక్ ను మరమ్మతు చేయాలని లేదా తొలగించాలని విజ్ఞప్తి. నంద్యాల పట్టణంలోని షాదిక్ నగర్ ప్రాంతంలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగంలో ఉన్న నీటి నిల్వ ట్యాంకు ప్రమాదకర స్థితిలో ఉంది. ఆసుపత్రిలో నిత్యం ఉపయోగించే ఈ నీటి ట్యాంక్ పూర్తిగా దెబ్బతిని ఎప్పుడైనా కూలిపోయే పరిస్థితిలో ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ట్యాంక్ పక్కనే నివాస గృహాలు ఉండడంతో అక్కడ నివసిస్తున్న కుటుంబాలు తీవ్ర భయాందోళనతో జీవనం సాగిస్తున్నారు. ఎప్పుడైనా ప్రమాదం సంభవిస్తుందనే భయంతో చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్న కుటుంబాలు బిక్కుబిక్కుమంటూ రోజులు గడుపుతున్నారు. ఈ విషయంపై ఆసుపత్రి అధికారులు, సంబంధిత శాఖలు తక్షణమే స్పందించి ట్యాంక్ ను మరమ్మతు చేయాలని లేదా పూర్తిగా తొలగించాలని షాదిక్ నగర్ ప్రాంత ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రమాదం జరగకముందే చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
నా పేరు అన్వర్, నేను సాదిక్ నగర్ గ్రామ వాస్తవ్యుని. మా ఇంట్లో వచ్చేసి హాస్పిటల్ అనుకునే ఉంటుంది. ఇక్కడ ఒకసారి ఈ ట్యాంక్ చూడండి, ఎంత కుప్పకూలడానికి సిద్ధంగా ఉంది. ఇది కట్టి దాదాపు ఒక 30 ఇయర్స్ అవుతుంది. మేము చిన్న పిల్లలు ఉంటే అప్పుడు. ఇది ఆల్రెడీ 4 ఇయర్స్ బ్యాకే ఆ కడ్డీలు కానీ ఏమైనా కానీ బయటపడ్డాయి. అప్పుడు వాళ్ళ అధికారులు ఏం చేశారంటే జస్ట్ మాల్ పై పైన పూసి అలా కవర్ చేశారు, పెయింట్ వేశారు. కానీ ఇప్పుడు టోటల్ గా కింద పడిపోవడానికి సిద్ధంగా ఉంది. అది కింద పడితే ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఇళ్ళకి కానీ దానిలోకి దీనిలో కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది, పిల్లలు ఉండే పరిస్థితి. సూపరింటెండెంట్ కి గారికి కంప్లైంట్ ఇచ్చాము, కానీ వాళ్ళు ఏ విధంగా స్పందించడం లేదు. అందుకని మేము మీకు ఇది చేస్తున్నాం. అదే
ఎంతమంది ఎప్పుడు ఇచ్చారు కంప్లైంట్?
మేము ఇచ్చి కూడా ఒక 1 మంత్ పైన అయింది సార్.
ఏం స్పందించలేదు?
ఏం స్పందించలేదని మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం సార్. గత 30 సంవత్సరాలుగా ఈ ట్యాంక్ ఎక్కడ ఉన్నది. ఈ ట్యాంక్ అనేది ఇక్కడ కూలడానికి సిద్ధంగా ఉన్నది. మరమ్మతులు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఊరికే పై పైన చేసినారు. దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఇది ప్రజెంట్ మా ఇంటి మీదకి వచ్చి పడడానికి సిద్ధంగా ఉన్నది. దీనికి సంబంధించి 2-3 సార్లు మనం హాస్పిటల్ సిబ్బంది కానీ చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంతవరకు స్పందించలేదు. దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇది ప్రజెంట్ మొత్తం కడ్డీలు బయట పడినాయి, తుప్పు పట్టినాయి కడ్డీలు, పట్టించుకునేటోళ్ళు లేరు. అదండి.
हमारा सादिक नगर, हमारा हॉस्पिटल के पीछे हमारा घर है। टैंकी होती है, मेरे छोटे छोटे बच्चे हैं, टैंकी देख तो फुटना आती है। कितने बार कंप्लेंट करे तो भी वो कंप्लेंट लेते नहीं। छोटे बच्चा कभी टैंकी के नहीं खेल रहा था बाहर। क्या तो हुआ तो हमें परसों परसों नवा घर दलाली, घर दलाले तो उसे कंप्लेंट करती नहीं, पकड़ालते नहीं, पानी छोड़ डालते, घंटा आधा घंटा तक पानी जाता अच्छा था, घर में तक आता है तो भी मेरे शोर पुकारते रहते, सुनते नहीं, पकड़ा लेते नहीं। अब पड़ जाते ना है, पूरा डाउन हो गई है। कितने बार बोलते हुए सुनते ही नहीं। हॉस्पिटल हांच है।
కంప్లైంట్ ఇచ్చారు కదా మీరు?
कंप्लेंट तो घर डलाते हो, कुछ कंप्लेंट नहीं देखो भी 5 इयर्स होता है, अब तो पूरा डाउन आ गई है। छोटा बच्चा है, कभी हाँ जाता क्या होता कि हम डर लेता है, पर कंपलसरी पड़ते ना तो पूरा।
जरी जरी पड़ जाती है टैंकी वो जरी जरी पड़ती है टैंकी वो, कौन पकड़ा तो सुनो नहीं।
जो बोले वो खाली
बच्चा पर हमारे बच्चा पर परसों पढ़ने गई है, दूसरे आदमी देखो बचा डाली हमारे। हमारे घर के ऊपर पड़ता है, हमारे रात को बिरात पड़ी तो हमें क्या करना, हमारे घर फूट जाता है। ये कंप्लेंट कितने बार करते रेस्पॉन्ड आता नहीं हमारे।
बच्चे
क्या क्या करना, हमारे बच्चा वाचे करना हमारे बच्चे।
5 इयर्स पहले कंप्लेंट करी तब।
वो नहीं, ఈ ట్యాంక్ ఎట్లా కింద పడితే పిల్లలు ఉండేది ఇంట్లో, మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఆ ట్యాంక్ ఎట్లా పడుతుందో తెలియదు మనకు, కానీ అది ఇబ్బంది అవుతుంది. కానీ దానికోసం ఇబ్బంది అవుతుంది.
కంప్లైంట్ ఇచ్చినారా మీరు ఎప్పుడన్నా?
మనకి ఏమైందంటే ముందు మెయిన్ ఏం చేయాలంటే దీనికి ఏదో ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అందరికీ.
ఏం బోల్.
అది మెయిన్ బాధ్యత. ఇది తీసేసారా, లేదంటే అట్లే పెడతారా, లేదంటే కడ్డీ కొత్త వేస్తారా, లేదంటే ఆ రోజు కింద ఎవరో కట్ చేసేసి, ఎందుకంటే మా మిద్దె పైన పని అంటే మాకు అందరికి కష్టం అవుతుంది, అది ఇబ్బంది అవుతుంది,
మీరు హాస్పిటల్లో కంప్లైంట్ ఇచ్చారా?
మాకు ఇబ్బంది అవుతుంది. అది మెయిన్.
కంప్లైంట్ ఇచ్చారా?
దీము.
కంప్లీట్ ఇచ్చామంట మొన్న.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.